Kaushik Reddy రాష్ట్ర రాజకీయాల్లో ఒక ఆంబోతుకు మించినటువంటి ఒక అడ్డగాడిద కన్నా అధ్వానమైనటువంటి వ్యక్తిగా ముద్రేసుకున్నటువంటి వ్యక్తి. నూటికి నూరు శాతం ఈ కౌసిక్ రెడ్డి రాజకీయాలను పొల్యూట్ చేస్తా ఉన్నాడు. ఎమ్మెల్యే అనేటువంటి ఉందాతనాన్ని తుంగలో తొక్కుతున్నాడు. వీధి రౌడి కన్నా అధ్వానంగా ఒక్కసారి కాదు పదుల సంఖ్యలో కౌసిక్ రెడ్డి ఇలాంటి దుర్మార్గాలకు ఒడిగట్టాడు. చివరికి ఎస్ఐలను, సిఐలను, ఏసీపీలను అంటే గవర్నర్నే అడ్డగోలిగా మాట్లాడినటువంటి ఒక గదరి దున్నపోతు కన్నా అధ్వానం. ఇలా ఈయన కార్యకర్తలను టీఆర్ఎస్ వాళ్ళందరూ రెచ్చగొట్టి మనం జాతరకు పోదాం, మనం అట్లా పోదాం, మనం ఇట్లా పోదాం అని చెప్పి గడుబడులు అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేసినటువంటి కౌసిక్ రెడ్డి ఆల్రెడీ వాళ్ళు అలర్ట్ అయ్యి మీరు అట్లా చేయకూడదు, ఇలా కొట్టుకొని సచ్చేటువంటి అవకాశం ఉంది, నువ్వు ముందే ఇలాంటి క్యారెక్టర్ అని చెప్పి పోలీసులు గ్రహించి ఇద్దరు అందరూ పోతే తోపులాటలై కొట్లాటలై దాడులు చేసుకునేటువంటి అవకాశం ఉందని చెప్పి పోలీసులు ముందు జాగ్రత్తగా వద్దాయా బాబు అంటే వినడు. ఇంత దుర్మార్గంగా ఒక ఎమ్మెల్యే మొదటిసారి ఎమ్మెల్యే అయ్యిండు, ఈయన ముఖానికి మళ్ళీ అయ్యేది లేదు సచ్చేది లేదు. అంటే మనోడు ఏమనుకుంటాడంటే మనం అడ్డగాడిద లేక అడ్డదిడ్డంగా ఎగిరి ఇట్లా మనం బాడీ ఇట్లా చూపించి ఇట్లా ఇట్లా పోలీసుల పోలీసుల మీదనా పోలీసుల మీదనా మీ దౌర్జన్యం. మనిషి అయి పుడితే సిగ్గుశరం ఉంటే ఇలా ఈ దేశాన్ని ఈ ప్రజలను కాపాడేది పోలీసులు. మనం పోలీసులకే గౌరవం ఇవ్వకపోతే, పోలీసులకే ఎదురు తిరిగితే ఇంక ఈ సమాజానికి ఏమన్నా వాల్యూ ఉందా, విలువ ఉందా? నిన్ను కాపాడేది ఎవడు? నిన్ను కాపాడేది ఎవడు? బుద్ధి జ్ఞానం లేకుండా సిపిని పట్టుకొని తుర్కోడని మాట్లాడుతున్నాడు. చెప్పు తీసుకొని మూతి పనులు రాలగొట్టాలి. ఎమ్మెల్యేవా నువ్వు నాకు వీధి రౌడివా? సిగ్గుశరం ఉందా నీకు? అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా? అంటే ప్రజలు ఓట్లేసి నిన్ను గెలిపించినట్టే నువ్వు నువ్వేమో పెద్ద నాయకుడికి ఇంతవరకు ఇరగదీసి పెద్ద నీకు అనుభవం ఉందని కాదు. ఏదో ఆయన బీజేపీలోకి పోయిండు ఈటల రాజేందర్ గారు ఆల్రెడీ ఒకసారి గెలిపించరు, వీడు చచ్చిపోతా అంటున్నాడు, కర్మ కాలేదు సస్తేవని మానవత్వంతోనే వేసిర్రు. నువ్వు పెద్ద నాయకుడు అని వేయలే ఓట్లు నీకు. సిపి డౌన్ డౌన్ అంట, కులం మీద పెట్టి తిడుతున్నాడు, పీక్తావా అంటున్నాడు. మీరు చూడండి ఏం పీక్తావా అని అంటుండు సిపిని. అసలు వీడు ఏమనుకుంటున్నా నాకు అర్థం కాదు. వీడు ఏమనుకుంటున్నా అన్న సమాజంలో మనిషి ఆటగలే దున్నపోతా నాకు అర్థం కాదు. పోలీసుల మీదకి ఎదురు తిరగడం ఏంది? పోలీసులు వద్దన్నారు, ల్యాండ్ ఆర్డర్ సమస్య ఉంది, నువ్వు అసలే అడ్డగాడిదవు, నీకు ఎమ్మెల్యే అనేటువంటి గెలుపు తప్ప నీకు ఎమ్మెల్యేగా మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలు లేవు నీకు. నువ్వు నీలాంటి గదర్ దున్న పొద్దున జైళ్ళల్లో ఉండాలి తప్ప సమాజంలో తిరగకూడదు అనేది తిరగకూడదు అన్నట్టు ఉంది నీ నీ ప్రవర్తన. నీలాంటి అడ్డగాడిద ఏడిపోయినా ఒక్కసారి కొట్లాటనా, ఒక్కసారి రెండు సార్లు రా. గవర్నర్తోనే ఎట్లా మాట్లాడో తెలియదు, ముఖ్యమంత్రిని ఏం మాట్లాడో తెలియదు, ప్రజలను ఏం మాట్లాడనో తెలియదు, పోలీసులతోనే ఎట్లా వ్యవహరించాలో తెలియదు. ఒక ప్రజాప్రతినిధి అయినప్పుడు కొంచెం నిదానం ఉండాలి, ఒక పద్ధతి ఉండాలి, ఒక సిస్టమ్ ఉండాలి. లా అండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళు చెప్పినట్టు వినాలి. అక్కడ కార్యకర్తలు నీలాంటి రెచ్చగొడితే వాళ్ళు వాళ్ళు కొట్టుకొని నెత్తులు పడి చచ్చిపోతారు. నువ్వు వస్తావా గాడిది? మన జిరాఫ్ పెరిగినట్టు పెరిగినావు. ఇక పోలీసులు ఇక్కడ దొరుకుతున్నాడు అక్కడ దొరుకుతున్నాడు ఈయన ముఖానికి.
ఆ ఒలుగుతో ఎటు ఒలుగుతున్నాడు పక్కపోటీ. మేమందరం పోతే లా అండ్ ఆర్డర్ ఇష్యూ ఉందని చెప్తున్నారు. మేమందరం పోతే నీకేమవుతుంది అంటే అక్కడ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ నీళ్ళని కూడా గెచ్చగొట్టి గడబడి చేసి అల్లాలు చేయాలి మనోని పని. మేమందరం గుంపులు గుంపులు పోయి ఆల్రెడీ నైట్ నైటే అందరు రెచ్చగొట్టినట్ట, నైట్ రెచ్చగొట్టి రండి పోదామని చెప్పి. ఇది నా కథ. ఇగో ఇప్పుడు పోలీస్ దౌర్జన్యం అంట. ఇగో ఏ చే ఎట్లు ఊపుతున్నాడు అని పోలీసులను ఏ అని మాట్లాడుతున్నాడు. సిపి గారిని అడ్డగోలియ కూతలు కూస్తా ఉన్నాడు. ఇలాంటి బరి తెగించినటువంటి దున్నపోతులకు సగం శాస్త్రి చెప్పి నేను ఏమన్నా ఎమ్మెల్యే పదవిని మేము గౌరవిస్తాం, ప్రజల ఓట్లను మేము గౌరవిస్తాం, కానీ ఆ ప్రజా ప్రజాప్రతినిధికి విలువలు ఉండాలి, ఆ ప్రజాప్రతినిధి చట్టాన్ని గౌరవించాలి, పోలీసులను గౌరవించాలి, సమాజాన్ని గౌరవించాలి. కులంతోని కులంతోని మాట్లాడతావా? ఎందుకు ఇంత ఎంత ఇంత కళ్ళు కనబడకపోతే ఇలాంటి అచ్చొచ్చిన ఆంబోచులాగా ఎందుకు పెంచుతారు బీఆర్ఎస్? నేను ఈయన వల్ల మీ కోట్లు రాలుతాయా? ఏం మనుషులే చూడండి ఎట్లా ఎట్లా వాడుతున్నాడు, బరాబరా అంటా అంట. సిపిలు అట్లా ఎందుకంటావు, తుర్కోళ్ళు ఎందుకు కామెంట్ చేస్తావు? ఈ దేశంలో భారతదేశంలో హిందూ ముస్లిం సిక్కు ఎవరైనా చదువుకున్న వాళ్ళు రాజ్యాంగం ప్రకారం ఎవరైనా పోలీసులు కావచ్చు, ఎవరైనా సిపిలు కావచ్చు. ఆ సంగతి తెలవని ఈ అడ్డగాడిద లాంటి ఈ వ్యక్తి ఈ విధంగా మాట్లాడుతుంటే ఏమనాలే? ఏంది పద్ధతి అన్న, ఏంది బలుపు? చూడండి మీరే. నేనేం చెప్తున్నా అంటే సిపిని అడ్డగోలుగా మాట్లాడినందుకు ఇమ్మీడియట్గా మనల్ని అరెస్ట్ చేసి లోపల పెట్టండి. సిపి గారు ఏమైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పు మీద మీరు మాట్లాడండి, మీరు కంప్లీట్ చేయండి, మీరు కోర్టుకు వెళ్ళండి. కానీ సిపి పట్టుకొని ఒక మతం పేరును పట్టుకొని తిట్టడం అనేది బలుపుతో కూడుకున్నటువంటి పని. ఈ దేశ ఐక్యతకు కానీ ఈ దేశ సమగ్రతకు కానీ ఇలాంటి ఎమ్మెల్యేలు గొడ్డలి పెట్టు లాంటి వాళ్ళు, ఇలాంటి చీటర్స్ను ఖచ్చితంగా సమాజం అందరి ముందల శిక్ష వేయకపోతే ప్రమాదకరము. ఇలా పద రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు నిర్వహించేటువంటి పోలీస్ ఆఫీసర్లైనా, జడ్జీలనైనా, ఐఏఎస్లనైనా, ఐపీఎస్లనైనా, బాధ్యతాయుతంగా పిలుచుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంది. ఒకవేళ వాళ్ళు తప్పు చేసి ఉంటే, నేర నిర్ధారణ జరిగితే వాళ్ళ మీద కూడా శిక్షలు, వాళ్ళకు కూడా శిక్షలు పడతాయి. కానీ కులాల ఆధారంగా, మతాల ఆధారంగా అడ్డగోలుగా మనం తెగబలిచినాం, మనం జిరాపు లేక పెరిగినాం కాబట్టి మనం పోయి ఆళ్ళ నీళ్ళం కొట్టి దళిత మహిళను అడ్డు పెట్టుకొని కార్యకర్తలను పిలుపునిచ్చి అల్లర్లకు తెగదోపి కొట్లాటలు సృష్టించి లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేస్తే మర్యాద ఉండదు. ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా మాట్లాడాలి, ఒక సిస్టమేటిక్గా ఉండాలి, ఒక డిగ్నిఫైడ్గా ఉండాలి. ఒక ఎమ్మెల్యే ఒక రోల్ మోడల్గా వ్యవహరించాలి. అది లేకుండా బలం ఉందని పోలీసుల మీద పోలీసుల మీద కురికేంత మొనగాడివా నువ్వు? పోలీసుల మీద కురుకుతున్నావు లేచి లేచి. ఇంత అహంకారం, ఇంత బలుపు, ఇంత బరి తెగింపు ఎందుకయ్యా నీకు? పనికి మాలినవాడవే కన్నా సిగ్గుశరం ఉండాలి కొంచెం. సమాజం ఏమనుకుంటుందని. ఎవడైనా ఉండా ఈ భూమి మీద పోలీసులకు ఎదు ఎదురు తిరిగేతోడిని ఏమైనా మనిషి అంటారా? ఎవడా తట్టుకుంటారా? పోలీసులను తట్టుకోగలుగుతారా ఎవడన్నా? మీ అడ్డగాడే ఉరుకుతున్నాడు. ఎందుకంటే అల్లాళ్ళు సృష్టించాలి, పోలీసులను రెచ్చగొట్టాలి, ప్రజలను రెచ్చగొట్టాలి. సిగ్గుశరం లేని పనికి మాలినటువంటి పనులు. కౌసిక్ రెడ్డి, ఇలాంటి కౌసిక్ రెడ్డి దుర్మార్గాలను మీరు ఎట్లా చూస్తారు? కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి A V M media. A V M media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంది. నూటికి నూరు శాతం కౌసిక్ రెడ్డి ఒక్కసారి కాదు, పదుల సంఖ్యలో కొన్ని వందల సార్లు ఇలాంటి అంటే మొత్తము చట్టానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలకు పాల్పడుతున్నాడు కాబట్టి రాష్ట్ర దేశ బహిష్కరణ చేయాలి. మనం రాష్ట్రం రాజకీయంగా మళ్ళీ పార్టిసిపేట్ చేయకుండా చేయాలి. ఆ తీర్పులు ఏమైనా ఉంటే మనల్ని పీకి పడేయాలి. అద్దు భయం లేదు, అడ్డు అదుపు లేదు, సిగ్గు శరం లేదు, ప్రజలంటే గౌరవం లేదు, చట్టాలంటే గౌరవం లేదు. ఇలాంటి వ్యక్తులకు ఖచ్చితంగా తగిన శిక్ష పడాలి. చూస్తూనే ఉండండి A V M media. A V M like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. Thank you. జై భీమ్.